హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ ariselu అండి. ఇది మా ఊరిలో మా వాళ్ళు చేసే ప్రాసెస్లో పల్లెటూరు వాతావరణంలో కట్టెల పొయ్యి మీద చేస్తున్నారండి. ఈరోజు వాళ్ళు చేసే ఈ ariselu మీ అందరి కోసం నేను చూపిస్తున్నాను. అందరూ తప్పకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ariselu తయారు చేసుకోవడానికి ముందు రోజే ప్రాసెస్ అండి. వీళ్ళు దాదాపు 6 కేజీల రైస్ తీసుకొని ముందు రోజే నానబెట్టారండి. అంటే ఆల్మోస్ట్ 18 అవర్స్ నానబెట్టారంటండి. అంటే ఎంత బాగా నానితే పిండి అంత బాగా వస్తుందంట. ఈ విధంగా ఈ ఆరిన నానబెట్టిన బియ్యాన్ని ఒక స్టెయినర్లో వేసేసారండి. ఈ స్టెయినర్లో వేసిన తర్వాత వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత ఒక కాటను క్లాత్ తీసుకొని దానిపై ఈ విధంగా ఆరబెట్టారండి. ఎందుకంటే తడి ఉండకూడదు. నీడలోనే ఆరబెట్టారండి, ఎండలో కాదు. వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని ఈ విధంగా తడిపిండి పట్టించుకున్నారు. చూడండి, ఇది ఇలా టచ్ చేస్తే మరీ మెత్తగాను లేదు, అలానే బరకగాను లేదు. తడిపిండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ లోపల గిన్నెలో బెల్లం వేశారండి. వీళ్ళు 6 కేజీల రైస్ పిండి తీసుకున్నారు. అలాగే 3.5 కేజీ బెల్లం అంటండి. హాఫ్ కిలో షుగర్ వేయాలంట. షుగర్ వేయటం వల్ల కొంచెం స్టిఫ్నెస్ ఉంటుందని వేస్తారంట. వేసి ఇందులో బెల్లం ములిగే వరకు వాటర్ పోసి ఈ మాదిరిగా కట్టెల పొయ్యి మీద పెట్టారండి. చూడండి, ఈ విధంగా పాకం పడుతున్నారు. ariselu పాకం టైం బాగానే పడుతుందంట. హాఫ్ అన్ అవర్ పైనే ఉంచారు వీళ్ళు. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో తెలియటానికి వీళ్ళు ఈ విధంగా ఈ గరిటెతో తీసి చల్లని నీళ్ళల్లో వేశారండి. ఈ విధంగా ఉండయింది. దీన్ని గిన్నెకి వేసి కొడితే టంగ్మని సౌండ్ రావాలటండి. అదే నాకు వాళ్ళు చెప్పిన చిట్కా. అలా సౌండ్ వచ్చిన వెంటనే మనం పాకం రెడీ అయిపోయిందని అనుకోవాలి. ఇప్పుడు వెంటనే ఇక్కడ ఇద్దరు చేస్తున్నారండి. ఒకళ్ళు కలుపుతూ ఉన్నారు. చూడండి, ఈ మాదిరిగా ఇప్పుడు ఈ తడిపిండిని తీసుకొని ఈ పాకంలో వేస్తున్నారు. కలుపుతూనే ఉండాలంటండి, ఉండ కట్టకుండాని. వీళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ అవ్వటం వల్ల వీళ్ళకి పిండి మిగలకుండా తగలకుండా కరెక్ట్గా సరిపోయిందండి. 3.5 కేజీ బెల్లం, హాఫ్ కేజీ షుగర్, అంటే దాదాపు 4 కేజీలు. 6 కేజీలు పిండికి 4 కేజీలు స్వీట్ వేసి యాడ్ చేశారండి వీళ్ళు. ఇప్పుడు ఈ పాకాన్ని అంతా ఇలా బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని స్టేజ్లో ఒక పావు కేజీ వరకు నెయ్యి వేసుకున్నారండి. నెయ్యి వేసుకొని బాగా కలిపేసి ఈ విధంగా ఈ పాకం రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేశారు. ఈ లోపల పొయ్యి మీద ఆయిల్ పెట్టి హీట్ చేస్తున్నారండి. ఈ విధంగా వీడియోలో చూస్తున్నట్టుగా మనం ఈ పాకం తీసుకొని ఇలా చేతిలో ఉండగా చేసి ఈ మాదిరిగా చిన్న కుండ లాంటిది తీసుకున్నారండి వీళ్ళు. దీన్ని రివర్స్ చేసి దానికి ఆయిల్ రాసుకొని ఉండపెట్టి ఈ రౌండ్గా షేప్ చేసి ఆయిల్లో డైరెక్ట్గా వేసేస్తున్నారు. చూడండి, ఇంకొకరు రెండు పక్కల తిప్పుతూ వేగనివ్వాలి. వేసిన అరిసె ఉబ్బుతుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా, వీటిని అరిసెల సట్రాలు అంటారండి. పూర్వం నుంచి ఇవే వాడుతున్నారు మా వాళ్ళు. ఇప్పుడు వీడియోలో చూస్తున్న మాదిరిగా అరిసెని తీసి బాగా గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేసిన ఈ అరిసెని ఒక ప్లేట్లో వేస్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా వీళ్ళు ఈ పక్కన వట్టిగడ్డి వేశారండి. వట్టిగడ్డి వేసి ఈ ప్లేట్లో తీసుకున్న అరిసెల్ని ఆ వట్టిగడ్డి మీద వేసి చల్లారిన తర్వాతే డబ్బాలోకి తీసుకోవాలంట. మనకి వట్టిగడ్డి అవైలబిలిటీ లేకపోతే ఒక కాటన్ బట్టపై వేసుకోమని చెప్పారండి. 10 నిమిషాల తర్వాత డబ్బాలో పెట్టేసుకోవచ్చు. చూడండి ariselu ఎంత బాగా రెడీ అయిపోయినాయో. ఇది మా వాళ్ళు చేసే మా ఊరిలో ariselu వంట మీ అందరి కోసం చూపించాను. మీరు కూడా తక్కువ క్వాంటిటీలో మనం తడిపిండి మిక్సీలో చేసుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీలో మీరు కూడా ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.